పోతిరెడ్డి పాలెం సినిమాను అభిమానులు, ప్రజలు సినిమాను విజయవంతం చేయాలని పౌర సంబంధాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి తెలిపారు. స్థానిక రంగనాయకుల గుడిలో ఆలయంలో పోతిరెడ్డి పాలెం సినిమా విజయవంతం కావాలని ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ ఈ సినిమా నిర్మాత సుబ్బారెడ్డి ఈ సినిమా తీయడం చాలా ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా ఈ సినిమాను విజయవంతం చేయాలని, విజయవంతం కావాలని ఆయన ఆకాంక్షించారు. సినీ నిర్మాత సుబ్బారెడ్డి మాట్లాడుతూ నెల్లూరు జిల్లా వాసిగా పోతిరెడ్డిపాలెం సినిమా తీయటం నాకు ఎప్పటి నుంచో ఉన్న కల అన్నారు. కట్ట శ్రీనివాసులు దర్శకత్వంలో ఈ సినిమా వస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పలువురు పాల్గొన్నారు.
పిఎస్ఆర్ క్రియేషన్స్ బ్యానర్ పైన పోతిరెడ్డి పాలెం సినిమా టైటిల్గా మీ ముందుకు రాబోతుంది. దాంట్లో భాగంగా ఈరోజు పూజ కార్యక్రమం, స్క్రిప్ట్ మ్యూజిక్ ఈరోజు ప్రారంభించుకుంటున్నారు. దీనికి ముఖ్య కారకులు ఈ సినిమా నిర్మాత వాళ్ళ మిత్ర బృందం పొంగూరు సుబ్బారెడ్డి గారు, వాళ్ళ మిత్ర బృందం ఈరోజు ఈ సినిమాకి అంకురార్పణ చేయటం, అదేవిధంగా ఈ సినిమాకి డైరెక్టర్గా కట్టా శ్రీనివాసరావు గారు గారు కూడా డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమం ఈ భగవంతుడి సన్నిధిలో జరుపుకోవటం, దానికి మేము కా మేము ఇక్కడ హాజరు కావడం జరిగింది. పొంగూరు సుబ్బారెడ్డి గారు మాకు మిత్రులు, అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందానికి, ఆయనకి, డైరెక్టర్కి అందరికీ హృదయపూర్వకంగా ఇది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సినిమా షూటింగ్ ప్రారంభమై తర్వాత రిలీజు కావాలి, అదేవిధంగా దిగ్విజయంగా సూపర్ డూపర్ హిట్ కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి వాళ్ళ యూనిట్కి నేను కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా సంతోషకరమైన రోజు.
పోతిరెడ్డిపాలెం ఆ పేరు మీద ఒక మూవీ తీయాలని ఎన్నో ఏళ్ళ నుంచి నా కల. దానికి నా ఫ్రెండ్స్, నా మిత్రులు, మా బంధువులు అందరూ సహకారం, అదేవిధంగా మన పట్టాభిరామరెడ్డి గారు, వీళ్ళందరూ సహకారంతో నేను ముందుకి పోవటం జరుగుతుంది. మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మా శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆశీస్సులతో ముందుకి పోవాలని, ఈ నెల్లూరు జిల్లాలో ఉండే కళాకారులందరికీ ఒక మంచి సినిమా ఇవ్వాలని కోరుకుంటూ, మా కట్టా శ్రీనివాస్ గారు ఇరవై సినిమాలు డైరెక్షన్ చేసినారు. ఈరోజు నా సినిమాకి, పోతిరెడ్డిపాలెం సినిమాకి అతని సహకారం పూర్తిగా మాకు ఎంత అవసరం కాబట్టి, అతను చేసిన కొన్ని సినిమాలు చూడబట్టి నాకు ఇంట్రెస్ట్ అయ్యి అతని మీద నమ్మకం మీద ఈ ప్రాజెక్ట్ని ముందుకి సాగదీస్తున్నాము. అదేవిధంగా మాతో ఉన్న మా స్నేహితులు, మా హైటెక్ రమణారెడ్డి గారు కానీ, మా కార్పొరేటర్ వాళ్ళు కానీ, మైనుద్దీన్ గారు కానీ, అదే మా ప్రెసిడెంట్ వెంకయ్య యాదవ్ గారు కానీ, మా రేవతక్క మాజీ కార్పొరేటర్ కపిల్ శ్రీనివాసరావు కానీ, అదేవిధంగా మా శంషుద్దీన్ కానీ, మన మల్లేపల్లి రఘు గారు అని, వీళ్ళందరూ సహకారంతో ఈ సినిమాని ముందుకి తీయాలని కోరుకుంటూ, మీ యొక్క సహకారంతోనే, మీ మీడియా ద్వారానే మేము ముందుకు రాగలుగుతాము. మీరు లేనిదే మేము లేము. ఆ విధంగా మీరు మమ్మల్ని కూడా కొద్దిగా హైప్ చేసి ఈ సినిమాని కొద్దిగా సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
మీడియా మిత్రులకి, ప్రేక్షకులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు కట్టా శ్రీనివాసు. నేను ఒక మూవీ ఆల్రెడీ షూట్ అయ్యి ఉంది, రిలీజ్ అవుతుంది. ఈ movie Pothireddypalem cricket team and killers team. ఇదంతా సస్పెన్స్, ఒక క్రైమ్ థ్రిల్లర్ అండి. ఇది ఒక పా పాన్ ఇండియా మూవీలో ప్లాన్ చేస్తున్నాం. ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ త్వరలో ప్రారంభిస్తాము.
నువ్వే కదా
పూజా కార్యక్రమాలు ప్లస్ స్క్రిప్ట్ పూజా కార్యక్రమంలో మ్యూజిక్ పూజా కార్యక్రమం చేసుకున్నాము.
పునాది, నువ్వే కదా. వచ్చి నాయకుడిని తగిలిస్తే.
ఈ మూవీ త్వరలో ప్రారంభిస్తాము. Thank you అండి అందరికీ.